అవినీతి చరామి. కొత్తగా వచ్చిన ఉద్యోగానికి మంగళసూత్రం కడుతున్నప్పుడు మాంగళ్యం తంతునానేనా అవినీతి చరామి <laughs> ప్రమాణం చేయించాడు ఆ కార్యాలయపు హెడ్డు. అప్పుడే అత్తవారింటికొచ్చిన కొత్త కోడలు జాగ్రత్తగా ఎలా మెలగాలో, తల వంచి మరీ ఎలా తిరగాలో శిరసా నమామి అని ప్రమాణం చేయించాడు ఆ ఇంటి హెడ్. అవినీతి చరామి శిరసా నమామి. అలా ఆదర్శ దంపతులైనారు ఎందరి చేతనో. ఆ తర్వాత అదే ప్రమాణాలు ప్రయోగాలు చేయిస్తున్నారు. జాతి జాతకాన్ని మహాపాతకంగా మారుస్తున్నారు. నీతిని నిలువు లోతు గోతి తీసి పాతి పెడుతూనే ఉన్నారు. నీతిని నిలువు లోతు గోతి తీసి పాతి పెడుతూనే ఉన్నారు, పాతి పెడుతూనే ఉన్నారు.
ఎందరున్నారు ఇలా ఇంకెందరున్నారు, ఎక్కడున్నారు, ఏమవుతున్నారు? ఓ మనిషి తిరిగి చూడు, ఓ మనిషి తిరిగి చూడు.